సంగారెడ్డి బైపాస్ రోడ్డు 30వార్డు అయ్యప్ప కాలనీలో గణేష్ నిమజ్జనం ఊరేగింపులో ప్రముఖ సామాజికవేత్త చంద్రిక కరుణాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప కాలనీ రోడ్డు నంబర్ 5 కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
गणपति बप्पा मोरया, गणपति बप्पा मोरया, दादाला तू चोरिया, दादाला तू चोरिया। गणेश महाराज की जय। गणेश महाराज की जय।
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
కూర్చోబెట్టు అన్న. రెడీ? ఏమైనా స్లోగన్ అంటుండే సార్. జై బోలో గణేష్ మహారాజ్ అని అంటుంది. జై
గణపతి బప్పా.
ఏ బాగుంది.
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు వినాయక యొక్క నవరాత్రి యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు వినాయక నిమజ్జనం కొరకు ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. ఇతర భక్తులు మరి మా కాలనీ భక్తులకు కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
మంటపాన్ని అందరం కలిసేసేసి పర్మనెంట్గా షెడ్ నిర్మించుకోవాలనే ఉద్దేశంతో పర్మనెంట్ షెడ్ నిర్మించుకున్నాము ఈసారి. దీనికి బయటకు నుంచి ఎవరి నుంచి కూడా ఎలాంటి సహాయ సహకారాలు తీసుకోకుండా మా యొక్క ఉన్న కాలనీ వాసులే అందరూ తలా కొద్ది సహాయంతో చేసినాము. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంకా అభివృద్ధి చెందుతూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు మా కాలనీ వాసులకు మరియు ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మా పిల్లలు ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని సహకారం అందించారో అందరికీ కూడా మా యొక్క కాలనీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వినాయక్ గణేష్ చవితి నిమజ్జనం వచ్చిన ప్రజలందరికీ నా యొక్క అభినందనలు. ప్రతిసారి ఈసారి కూడా ప్రతిసారి కొంతింత డెవలప్ అవ్వకుండా ఈసారి మూడోసారి మనము అన్ని వినాయకుల దగ్గరికి వెళ్ళుకుంటూ ప్రజలకు సహకారం చేసుకుంటూ మనము అన్ని వినాయకులకు జర సపోర్ట్ చేసుకుంటూ అందరికీ మద్దతు ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఈ విధంగానే భగవంతుని ఆశీర్వాదాలు ఈ అయ్యప్ప కాలనీ వాసులకు ఉండాలని భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నియోజకవర్గం మీ వార్డు సభ్యులు
ఏమంటే ఈ విధంగా సహకారము ఎల్లప్పుడూ నాకు సహకరించి ప్రతి ఒక్క మంచిలోను చెడులోను నాకు అన్ని విధాలా సహకరించగలరని అయ్యప్ప కాలనీ వార్డు ప్రజలందరినీ మనస్ఫూర్తిగా మరియు వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కలిసిమెలిసి.
అయ్యప్ప కాలనీ రోడ్ నెంబర్ 5 నుండి మేము గణేషుని 9 రోజులు నిలబెట్టుకొని మంచిగా పూజలు అందించుకున్నాము. మంచిగా రోజు అన్నదానం చేసుకున్నాము. అందరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరు సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి. మా పెద్దలు మా వాళ్ళు అందరు కలిసి దీన్ని ఇంత ఘనంగా నిర్వహించిండ్రు ఈ పండుగను. ఈరోజు నిమజ్జనం జరుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.